Hi everyone, ఎలా ఉన్నారు అందరూ? I hope everyone is fine. నా పేరు పావని. Welcome to Andamina Premalu YouTube channel. So చాలా రోజులు అయిపోయింది కదా వీడియో పెట్టి. ఈరోజు వీడియో ఏంటి అంటే Leha పాపకి అక్షరాభ్యాసం చేపిస్తుందన్నమాట. ఆ రోజు vasantha panchami. సో vasantha panchami అని చెప్పేసి ఆ రోజు సరస్వతీదేవి పూజ కదా వసంత పంచమి రోజు, అందుకని అక్షరాభ్యాసం చేపిద్దామని మేమైతే ఫిక్స్ అయ్యి పూజ అయితే చేసేసుకున్నాము. నెక్స్ట్ అయితే ఇలా Leha పాపని ఇలా రెడీ చేశాను. లేహాకైతే అస్సలు హెల్త్ అయితే బాగాలేదు, కానీ చేపించేద్దాము వసంత పంచమి మళ్ళీ నెక్స్ట్ ఎప్పుడు వన్ ఇయర్కి రాదు. సో అందుకని చెప్పేసి నెక్స్ట్ ఇయర్కి మళ్ళీ త్రీ ఇయర్స్ వచ్చేస్తాయి కదా, సో అందుకని నెక్స్ట్ అయితే రెడీ అయిపోయింది. మేమైతే టెంపుల్కి వెళ్ళిపోయాము. ఇంకోండి అక్షరాభ్యాసం కూడా స్టార్ట్ అయిపోయింది. యాక్చువల్గా చెప్పాలంటే విజయనగరం ఫేమస్లో సరస్వతీదేవి టెంపుల్ ఉంటుంది కదా, ఫేమస్ సరస్వతీదేవి టెంపుల్, అక్కడికి వెళ్దాం అనుకున్నాము. ఆల్రెడీ స్లాట్ కూడా బుక్ చేసుకున్నాము. వన్ తర్వాత అయితే మాకు స్లాట్ అలాట్ అయింది. బట్ వన్ తర్వాత పంచమి అనేది టెన్ థర్టీతోనే అయిపోతున్నట్టుంది. సో అందుకని అంటే ఆ టైంకి చేయాలి అనేది నా ఒపీనియన్ అనమాట. So only one thirty ten thirty లోపే చేసుకోవాలని చెప్పి మళ్ళీ వెంట వెంటనే పంతుల్ని మాట్లాడి, అంటే పంతులు గారు చిన్నప్పటి నుంచి మనకు అన్నిటికీ పంతులు గారు వస్తూ ఉంటారు. నా చిన్నప్పుడు కాదు, Leha పిల్లలు చిన్నప్పటి నుంచి. సో వెంటనే పంతులు గారిని అపాయింట్మెంట్ తీసుకొని ఇలా అయితే పూజ అక్షరాభ్యాసం గుళ్ళో అయితే చేపించేసుకుంటున్నాము. సో మెయిన్ మోటో ఏంటంటే వసంత పంచమి రోజు చేసుకోవాలన్న దీంతో. సో అందుకని ఇలా వసంత పంచమి రోజు విజయనగరం దగ్గర ఆల్రెడీ బుక్ చేసుకున్నాము స్లాట్, అది క్యాన్సిల్ చేసుకొని ఇక్కడైతే చేసుకుంటున్నాము. Leha అయితే పూజ పంతులు గారు చెప్పినట్టు చక్కగా చేసింది. సో ఇక్కడ మేమే చేయడం కాదు, Leha కూడా పూజ చాలా బాగా చేసింది. మీకు ముందు ముందు వీడియోలో వస్తుంది చూడండి. నెక్స్ట్ అయితే నేను అసలు యాక్చువల్గా ఏమనుకున్నానంటే మా బాబుకి విజయనగరం సరస్వతీదేవి టెంపుల్లో అక్షరాభ్యాసం చేసాము. సో లేహాకు కూడా సేమ్ అలాగే చేద్దాం అనుకున్నాను. బట్ అక్కడికి స్లాట్ పంచమి తర్వాత అయితే వచ్చింది. అందుకని చెప్పేసి ఇంకా క్యాన్సిల్ చేసుకుని ఇక్కడైతే చేస్తున్నాం అన్నాను కదా. సో ఏంటంటే అనుకున్నాం కదా అమ్మవారికి చెప్పా అక్కడ చేయాలి అనుకున్నాను కదా, సో మళ్ళీ అక్కడ కూడా చేయాలి. ఆల్రెడీ పంతుల్ని అడిగాను, అలా చేయించవచ్చా మళ్ళీ అక్కడ అంటే లేదు చేయించుకోవచ్చమ్మా, అందులో ప్రాబ్లం ఏం లేదు అన్నారు. సో మళ్ళీ ఇంకొకసారి ఎప్పుడైనా జస్ట్ అక్కడ అనుకున్నాం కదా అక్కడ చేయాలి అనేసి. సో అంటే ఇదేదో అమ్మవారు శిక్షిస్తారు అలానేం కాదు, నా సెల్ఫ్ సాటిస్ఫాక్షన్ అనమాట. సో నేను అక్కడ అనుకున్నాను, అక్కడ చేస్తే నేను హ్యాపీ ఫీల్ అవుతాను. సో అందుకని మాట అంతే. అంతే లేదంటే అనుకున్నా అక్కడ అనుకున్నాం ఇక్కడ చేసుకున్నాము, దానివల్ల ఏమైనా అమ్మవారి కోపం వచ్చి మనకి ఏమైనా శిక్షిస్తారా అలాంటివన్నీ ఏమో నాకు తెలీదు. కాకపోతే ఏంటంటే నేను అక్కడ అనుకున్నాను కదా, మా బాబుకి అక్కడ చేశాను, మా పాపకు కూడా అక్కడ చేయాలనే పుట్టినప్పటి నుంచి అనుకున్నాను. సో నా సెల్ఫ్ సాటిస్ఫాక్షన్ కోసం మళ్ళీ అక్కడైతే చేస్తాను. ఇక్కడైతే ఓన్లీ పంచమి కోసం అయితే ఇక్కడైతే చేస్తున్నాను. సో నేను పంచమి రోజు విజయనగరంలో చేయాలనుకున్నాను, బట్ రెండు అయితే అవ్వలేదు అంతే. సో ఇంకా ఈ విధంగా చూసారా, Leha కూడా చక్కగా పూజ అయితే చేసేసుకుంది. ఇలా అక్షరాభ్యాసం అయితే కంప్లీట్ చేసేసుకున్నాము. నాకేమనిపిస్తుందంటే ఆడవాళ్ళు తొమ్మిది నెలలు బిడ్డను మోసి కానీ తండ్రికి అప్పచెప్తే తండ్రి ప్రతి స్టెప్ దగ్గరుండి తండ్రి వేపిస్తారు. అంటే స్టార్టింగ్ బారసాల పేరు పెట్టిన దగ్గర నుంచి అన్నప్రాసన చేయడం, పుట్టు వెంట్రుకలు తీపించడం, నెక్స్ట్ అక్షరాభ్యాసం, ఇవన్నీ కూడా తండ్రి ఒళ్ళో కూర్చోబెట్టుకొని పిల్లలు చేస్తూ ఉంటారు కదా. సో అది భలే అనిపిస్తుంది.
పద్మమాలాధరణ్యే నమో నమః. చంద్రాయ నమః.
ఇదిగోండి Leha అక్ష బియ్యం మీద రాసేస్తుంది. బట్ అంతకుముందే ఇప్పుడు ఇప్పుడు పిల్లలు పెన్ అవన్నీ పట్టేసుకొని రాసేస్తున్నారు. బట్ ఏంటంటే శాస్త్రం ప్రకారంగా కూడా మనం చేపించాలి కదా. సో అందుకని అయితే అక్షరాభ్యాసం అయితే ఇలా కంప్లీట్ అయితే అయిపోయింది. మరి చూడాలి Leha ఎలా చదువుతుందో. బాగా చదవాలనే కదా అందరం కోరుకుంటాము. సో అయితే బాగా చదువుతుందనే అనుకుంటున్నాను, చూడాలి. పంతులు గారు బియ్యం మీద రాయించేశారు. రాయించిన తర్వాత స్లేట్ మీద కూడా రాయిపిస్తారు కదా. సో నెక్స్ట్ అయితే బియ్యం మీద అయిపోయిన తర్వాత స్లేట్ మీద రాయించారు. ఇదిగోండి స్లేట్ మీద రాయిపిస్తున్నారు. స్లేట్ మీద ఓం శివాయ నమః, సిద్ధాయ నమః అలాంటివన్నీ రాయిపిస్తారు కదా. సో అవన్నీ రాయించి వాళ్ళు రాయించారు, నెంబర్స్ రాయించారు, ఆల్ఫాబెట్స్ కూడా రాయించారు. సో అది ఫస్ట్ అయితే ఆ నేర్పించ ఆ చెప్పాము. పంతులు గారు ఏ రాయమన్నారు, కానీ నేను ఆ రాయించాను, రాయండి అని చెప్పాను అనమాట. సో ఇలా అయితే అన్నీ రా స్లేట్ మీద రాయాల్సినవన్నీ రాయించేసిన తర్వాత Leha పాపని తీసుకొని స్కూల్కి అయితే వెళ్ళాము.
సిద్ధం
స్కూల్లో జాయిన్ చేయడానికి మన స్కూల్లోనే జాయిన్ చేయడానికి అయితే తీసుకొని వెళ్ళాము.
ఈ కొట్టుంటుంది కింద కొంచెం అది సిద్ధం నమః.
ఫస్ట్ స్టూడెంట్ లేహాయే. ఆ రోజు vasantha panchami కదా, సో ఫస్ట్ స్కూల్లో జాయిన్ చేయాలి అని చెప్పేసి ఆ రోజు అక్షరాభ్యాసం కూడా చేసాము.
కింద గమ్ గణపతి గమ్ రెండో కదా. ముందుగా రెండోగా ఫస్ట్ కాదు గా సున్నా పెట్టు గమ్ గణపతి రెండోగా అప్పుడే రాదు, రెండోగా వేరేగా
అంటే అక్షరాభ్యాసం అవ్వకుండా స్కూల్లో జాయిన్ చేయడం ఎందుకు అది నాకు అంతగా అనిపించలేదు. సో అందుకని చెప్పేసి ఫస్ట్ అడ్మిషన్ Leha అయి ఉండాలని చెప్పి త్వరగా అంటే అక్షరాభ్యాసం కూడా చేయించాము.
గణ పతి నమః.
అక్షరాభ్యాసం అయిపోయిన తర్వాత స్కూల్లో అయితే జాయిన్ చేసాము. ఇదిగోండి స్కూల్కి అయితే వచ్చేసాము ఇప్పుడు.
Leha అయితే ఇంట్రెస్ట్గానే ఉంది నేర్చుకోవడానికి అన్నీ.
అమ్మా, నాలుగు మూడు రాసి ఎటు ఏ ఫస్ట్ అమ్మ రాయని.
సో నెక్స్ట్ అయితే స్కూల్లోని పెద్ద వీడియో అదేం తీయలేదు, జస్ట్ నార్మల్గా కొన్ని పిక్స్ అయితే తీసాము స్కూల్కి సంబంధించి.
తొలిసారు.
ఫస్ట్ డే ఆఫ్ స్కూల్ అని ఒక ఫోటోది ఫోటో సెల్ఫీది రెడీ చేసామన్నమాట. సో అదైతే తీసుకొని ఫొటోస్ అయితే తీసుకున్నాము. నెక్స్ట్ మేము కూడా కొన్ని పిక్స్ తీసుకున్నాము. ఇలా అయితే Leha అక్షరాభ్యాసం కంప్లీట్ అయింది. ఇంకా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనున్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. Okay, bye bye.